జయ గురుదేవ దత్త. దిగంబర దిగంబర శ్రీపాద శ్రీ దిగంబర. పరమ పవిత్రమైనటువంటి దత్తక్షేత్రాల్లో శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారిగా దత్తాత్రేయ స్వామి కలియుగంలో రెండో అవతారం వారు అవతరించినటువంటి జన్మస్థానంలో ఉండి మన భక్తులు, హితులు, మిత్రులు అందరికీ కూడా ఆ శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి యొక్క ఆశీస్సులు అందాలని ప్రార్థిస్తూ ఉన్నాను. చాలా విశిష్టత కలిగినటువంటి క్షేత్రం ఇది. లాడ్కారంజ అనే కరంజ నగరంలో ఆ స్వామి ఇక్కడ అవతరించినట్లుగా గురు చరిత్రలో చెప్పబడి ఉంది. మహత్తరమైనటువంటి పుణ్యక్షేత్రాన్ని దర్శించడం, స్మర్తృగామి అయినటువంటి శ్రీపాద శ్రీవల్లభ నృసింహ సరస్వతి స్వామి వారి యొక్క ఆశీస్సులను అందరికీ అందజేయడం జరుగుతుంది. అవధూత చింతనం శ్రీ గురుదేవ దత్త. జయ గురుదేవ దత్త.